కనకధారా స్తోత్రం. వందే వందారు మందారమిందిరానందకందలమ్ అమందానంద సందోహ బంధురం సింధురాననం. అనగా కనకధారా స్తోత్రంలో మొట్టమొదటిగా విఘ్నేశ్వర ప్రార్థన అనేది ఉన్నదన్నమాట. ఎందుకు? విఘ్నేశ్వరుడు అనేవాడు విఘ్నములను తొలగించేవాడు. ఆ కనక మహాలక్ష్మీదేవి మన పూజలకు స్తోత్రాలకు కరుణించి మన మీద సంపదలను కురిపించిన ఎటువంటి విఘ్నములు లేకుండా అవి మన వద్దకు వచ్చేటందుకు మొట్టమొదటిగా విఘ్నేశ్వర ప్రార్థన అనేది చేస్తాము. అందుకే వందే వందారు అంటే దండం పెట్టే దేవతలు సైతం నిన్ను పూజిస్తారు. మందార మిందిరానంద కందలం అంటే మందార పువ్వులను ధరించినటువంటి వాడా. అమందానంద సందోహ బంధురం సింధురాననం అంటే లక్ష్మీదేవి కళ్లకు ఎంతో ఆనందమును కలిగించేటువంటి వాడా, అంటే ఆనందపు గని అన్నమాట. అంత ఆనందాన్ని కలిగించేటువంటి వాడా. సింధూరాననం అనగా ఎర్రటి ముఖ కాంతులు కలిగినటువంటి ఓ విఘ్నేశ్వర, నీకు వందనము.